చివరి వరకు ఊరించి ఊరించి ఎందుకని వెనక్కి తగ్గినట్లు? విశాఖ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలుచుకోవడం అసాధ్యమైతే కాదు టీడీపీకి. బలం లేదనే టీడీపీ పోటీ చేయటం లేదనే వాదనను కూడా రాజకీయ విశ్లేషకులు ఒప్పుకోవడం లేదు. అడుగు వెనక్కి వేయడం వెనక ఖచ్చితంగా వ్యూహం ఉందనే అనుకుంటున్నారు. ఆ వ్యూహం పేరు బొత్స అనేవారు కూడా లేకపోలేదు. పోటీ నుంచి విరమణపై టీడీపీ వ్యూహం ఏంటి? విరమణపై టీడీపీ మధ్యలో వ్యూహం వేరే. ఎమ్మెల్సీ పోటీ నుంచి కావాలనే తప్పుకుందా? బొత్సాను ఆ స్థానంలో చూడాలనుకుందా? పెద్ద ప్లానే అంటున్న రాజకీయ విశ్లేషకులు. అధికారం ఉన్న వైపే ప్రతిపక్షం కూడా ఎప్పుడెప్పుడు అధికార పార్టీలోకి వెళ్లిపోదామనే ఆలోచనతోనే ఉంటారు సాధారణంగా. ఎంతైనా ఇది రాజకీయం కదా, ఆట అలాగే ఉంటుంది. ఎవరో నూటికొక్కరు తప్ప అందరిది అదే దారి. ఇలాంటి రాజకీయ క్రీడలో ఓ ఎమ్మెల్సీ స్థానాన్ని గెలవడం అధికార పార్టీకి పెద్ద కష్టమేమీ కాదు. ఎందుకంటే ఉత్తరాంధ్రలో 2 స్థానాలు మినహా గెలిచిన అభ్యర్థులంతా కూటమి వాళ్లే. అరకు మినహా గెలిచిన ఎంపీ అభ్యర్థులంతా కూటమి మనుషులే. ఈ మధ్య గ్రేటర్ విశాఖలో కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టింది. సో ఫోకస్ పెడితే ఎమ్మెల్సీ ఎలక్షన్లో టీడీపీ గెలవడం అసాధ్యమైతే కాదు. ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల్లో మెజారిటీ సభ్యులు కాపు, బలిజ, యాలమ, గవర వర్గాలే ఎక్కువగా ఉన్నారు. కొందరు ఎమ్మెల్యేలు సీఎం చంద్రబాబు కూడా ఇదే విషయం చెప్పారట. విశాఖ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి గెలిచినట్లు ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా గెలుచుకొని వస్తామని చంద్రబాబుకు చెప్పారట. కానీ సీఎం చంద్రబాబు ఆ తరహా రాజకీయానికి బ్రేక్ వేశారు. పోటీ చేయకూడదని నిర్ణయం తీసుకోక ముందు సీఎం చంద్రబాబు ఒక మాట అన్నారు. గెలవడం పెద్ద కష్టమేమీ కాదు, కానీ ఆ తరహా రాజకీయాలకు దూరంగా ఉండి హుందాగా ఉందామని స్టేట్మెంట్ ఇచ్చారు. 2014లో టీడీపీ బీజేపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఆపరేషన్ ఆకర్షకు తెరదీసిన మాట వాస్తవమే. మంచి మెజారిటీ ఉన్న వైసీపీ ఎమ్మెల్యేలను చేర్చుకుంది టీడీపీ. కానీ ఇప్పుడు అలాంటి రాజకీయాలకు తెర తీయొద్దనుకుంటుంది టీడీపీ. ఇకపై సరికొత్త రాజకీయాన్ని పరిచయం చేద్దామని భావిస్తున్నట్లుంది. అప్రజాస్వామికమనే మాట వైసీపీ నుంచి రాకూడదనుకుంటుంది టీడీపీ. పార్టీ అంతర్గత సమావేశాల్లో కూడా ఇదే మాట వినిపించింది. అంతమంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు తీసుకుంటే కూటమి ప్రభుత్వం అప్రజాస్వామికంగా వెళ్తుందని వైఎస్ జగన్ నుంచి వచ్చే మాట, ఆ ఛాన్స్ వైసీపీకి ఇవ్వకూడదనుకుంటుంది టీడీపీ. ఆ ఆయుధం వైసీపీకి ఇవ్వకూడదని నేతలకు, కార్యకర్తలకు సీఎం చంద్రబాబు చెప్పారట. పైగా ఎంత మెజారిటీ ఇచ్చినా కూడా పక్క పార్టీ వాళ్ళను లాక్కున్నారనే చులకన భావన ప్రజల్లోకి రాకుండా చూసుకోవాలని టీడీపీ భావించింది. 175 అసెంబ్లీ స్థానాల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి 94% సీట్లు సాధించడం దేశంలోనే ఓ సంచలనం. ఏపీ చరిత్రలో ఇది భారీ మెజారిటీ. అందుకే ప్రజల్లో ఎలాంటి చర్చ జరగకూడదనే, పోటీ చేయకూడదనే భావిస్తుంది టీడీపీ. విలువలకు కట్టుబడే ఎమ్మెల్సీ ఎలక్షన్లో పోటీ చేయడం లేదని హోంమంత్రి వంగలపూడి అనిత అన్నారు. గెలవాలని డిసైడ్ అయితే ఈ ఎలక్షన్ కూటమికి చాలా ఈజీ విక్టరీ అని కామెంట్ చేశారు హోంమంత్రి అనిత. వైసీపీని వదిలి కూటమిలోకి చేరేందుకు ఇప్పటికిప్పుడు సిద్ధంగా ఉన్నారని చెప్పుకొచ్చారు. జగన్ ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో కనీసం నామినేషన్ కూడా వేయకుండా చేశారని, దాని కారణంగా అప్పట్లో లోకల్ బాడీ ఎలక్షన్లో టీడీపీ పోటీ చేయలేదని వంగలపూడి అనిత పేర్కొన్నారు. అని విలువలకు కట్టుబడి ఉండాలన్న అధినేత మాటలకు కట్టుబడి ఉన్నామని హోంమంత్రి అనిత చెప్పుకొచ్చారు. హుందా రాజకీయాలే లక్ష్యంగా పోటీ చేయటం లేదనేది స్పష్టం. కూటమే గనక ఊ అంటే ఈ పాటికి రాష్ట్రంలోని కార్పొరేషన్లన్నీ కూటమి వశం అయ్యేయి. గ్రేటర్ విశాఖలోనూ కూటమిలో చేరింది చాలా తక్కువ మందే. ఇక విజయవాడలోని చాలా మంది వైసీపీ కార్పొరేటర్లు కూటమిలోకి వస్తామని క్యూ కడుతున్నారట. తమను చేర్చుకోండని ఎంపీ కేశినేని చిన్ని, సుజనా చౌదరి వెంటపడుతున్నారని లోకల్ టాక్. కానీ ఏ ఒక్క పార్టీ కూడా వారికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదు. కారణం చాలా సింపుల్, ఆల్రెడీ హెవీ వెయిట్తో ఉంది కూటమి. అధికారంలోకి రావడంతో ఆశావాదులు బోల్డంత ఉన్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో. ముందుగా పార్టీని నమ్ముకొని పనిచేసిన వారికి న్యాయం చేయాలి, ఆ తర్వాతే చేరికలు, చేరిన వారికి పదవులు. విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తే వైసీపీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలను పార్టీలోకి చేర్చుకోవాల్సి వస్తుంది. వారికి సముచిత గౌరవమే కాదు, రానున్న రోజుల్లో మంచి స్థానాలు కూడా కల్పించాల్సి ఉంటుంది. దీంతో కొత్త తలనొప్పులు కొని తెచ్చుకోవడం అవుతుందని టీడీపీ భావన. ఎన్ని చెప్పినా పోటీ నుంచి తప్పుకోవడానికి కారణం ప్రత్యర్థిగా ఉన్న బొత్స సత్యనారాయణ. ఆయన స్థాయికి గౌరవం ఇవ్వాలని అనుకుంటుంది కూటమి ప్రభుత్వం. వైఎస్ స్థాయి తర్వాత సీనియర్ మోస్ట్ పొలిటీషియన్ అనుకున్న బొత్స నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రిగా కీలక బాధ్యతలు చేపట్టారు. ఓడినా సరే ఉత్తరాంధ్రలో బొత్సకంటూ ఓ ఇమేజ్ ఉంది. రాజకీయాన్ని రాజకీయంగా చూసే వ్యక్తిని పేరుంది. ఎవరితోనూ వ్యక్తిగత శత్రుత్వం పెంచుకోలేదు. అలాంటి లీడర్పై రాజకీయాలు చేయదలుచుకోలేదు కూటమి. ఎమ్మెల్సీ పోటీ నుంచి తప్పుకోవడానికి ప్రధాన కారణం బొత్స సత్యనారాయణే. సరే, బొత్స సత్యనారాయణ గెలిస్తే ఏం జరుగుతుంది? పెద్దల సభలో ప్రధాన ప్రతిపక్ష నేత బొత్సనే అవుతారా? ప్రస్తుతానికైతే శాసన మండలిలో Lella Appireddy leader of the అపోజిషన్గా ఉన్నారు. బొత్స మండలిలో అడుగు పెడితే ఆయనకే ఆ స్థానం ఇవ్వాల్సి ఉంటుందని టాక్ కూడా నడుస్తుంది.
నిజానికి టీడీపీ కోరుకుంటుంది కూడా ఇదే అని పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న ఓ విచిత్రమైన మాట. ఎందుకో ఏమిటో మున్ముందు తెలియొచ్చు, కానీ ఇప్పటికైతే బొత్సను మండలిలో ప్రధాన ప్రతిపక్షంగా చూడాలనుకుంటుంది కూటమి.